దీన్ని తెల్ల గల్జీరు అంటారు. గల్జీరులో రెండు రకాలు ఉంటుంది, తెల్ల గల్జీరు, ఎర్ర గల్జీరు. ఇది తెల్ల గల్జీరు అనమాట. ఈ ఆకుల్ని ఇలా కోసుకొని మనం పప్పులో వేసుకొని వండుకుంటే చాలా మంచిది. ఇది తరచుగా తీసుకోవడం వల్ల మనకి రేచీకటి, మూత్రనాళ సంబంధ వ్యాధులు, శ్వాస సంబంధ వ్యాధులు, మధుమేహులకి, అధిక బరువు ఉన్న వాళ్ళకి చాలా ఉపయోగకరమైన ఆకుకూర అనమాట. దీన్ని పప్పులో వేసుకుని వండుకుంటే చాలా బాగుంటుంది. వరిబీజం, కఫం వంటి సమస్యలను కూడా నయం చేస్తుంది.
ముందు కందిపప్పుని మెత్తగా ఉడికించుకోవాలి. 5 విజిల్స్ వచ్చాక ఆపేయండి.
ఇది ఒక చిన్న మొక్కుంటే మొత్తం అల్లుకుపోతుంది.
పప్పు మెత్తగా ఉడికింది. మనం శుభ్రంగా ఉప్పేసి కడుక్కున్న ఈ punarnavani గల్జీరని వేసుకొని ఒక విజిల్ రానిస్తే సరిపోతుంది. తాలింపు వేసుకుందాం. వెల్లుల్లిపాయలు, జీలకర్ర, మినప్పప్పు, ఎండుమిర్చి. తాలింపు వేసుకోవాలి. ఇప్పుడు రుచికి సరిపడగా ఉప్పు వేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. రెడీ, గల్జీరా పప్పు రెడీ. గల్జీరా పప్పు రెడీ.